Anakapalli జిల్లా నక్కపల్లి మండలంలో దేశంలోనే అతిపెద్ద ఇంటిగ్రేటెడ్ స్టీల్ ప్లాంట్ ఏర్పాటుకు సన్నాహాలు జరుగుతున్నాయి. హోంమంత్రి అనిత ఆదేశాలతో పాయకరావుపేట నియోజకవర్గ టీడీపీ కన్వీనర్ కొప్పిశెట్టి వెంకటేష్ ఆధ్వర్యంలో టీడీపీ శ్రేణులు సమావేశమయ్యాయి. ఆర్సెలార్ మిట్టల్ నిప్పన్ స్టీల్స్ ప్లాంట్ నిర్మాణంపై ఈ నెల 27న ప్రజాభిప్రాయ సేకరణ జరుగుతుందని ప్రతి ఒక్కరూ, ముఖ్యంగా యువత పెద్ద ఎత్తున హాజరై అభిప్రాయాలు తెలియజేయాలని కోరారు. ఈ సందర్భంగా టీడీపీ శ్రేణులు CM Chandrababu, deputy CM Pawan Kalyan, యువ నాయకుడు నారా లోకేష్, హోంమంత్రి అనితకు ధన్యవాదాలు తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మినిస్టర్ గారి క్యాంప్ ఆఫీస్లో తెలుగుదేశం పార్టీ సమన్వయ కమిటీ ఏర్పాటు చేసుకుని కొన్ని విషయాలు మేడం గారితో మాట్లాడుకుని వీడియో కాల్ ద్వారా మేడం గారు కూడా మా నాయకులందరితో మాట్లాడడం జరిగింది. దీనికి కారణం ఏంటంటే, రాబోయే కాలంలో మన ప్రాంతం మోడీ గారి దయ వల్ల, చంద్రబాబు నాయుడు గారి దయ వల్ల, లోకేష్ గారి దయ వల్ల, పవన్ కళ్యాణ్ గారి దయ వల్ల, ముఖ్యంగా స్థానిక శాసనసభ్యురాలు రాష్ట్ర హోంశాఖ మాత్యులు శ్రీమతి వంగలపూడి అనితమ్మ గారి దయ వల్ల ఈరోజు రాబోయే కాలంలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతకు అందరికీ కూడా న్యాయం జరగబోతుంది. రేపు 27వ తారీఖున స్టీల్ ప్లాంట్కి, ఆర్సెలార్ మిట్టల్ స్టీల్ ప్లాంట్కి పబ్లిక్ హియరింగ్ జరగబోతుంది. దానికి ప్రత్యేకంగా ఈరోజు ప్రత్యేక కృతజ్ఞతలు నాయకులందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో ఈరోజు సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి అలాగే రేపు 27వ తారీఖున జరగబోయే ఈ స్టీల్ ప్లాంట్ తాలూకా పబ్లిక్ హియరింగ్కి అందరినీ సమాయత్తం చేసి మరి అక్కడ ఇబ్బంది లేకుండా మరి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి యువతని, ఎన్జిఓస్ని, మహిళల్ని అందరినీ కూడా అక్కడ గ్యాదర్ చేసి మరి ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది, ఈ ప్రాంతంలో మాకు నిరుద్యోగత పోవాలి, ఈ ప్రాంతంలో అభివృద్ధి చెందాలి, రాబోయే కాలంలో ఒక పెద్ద టౌన్గా ఈ పాయకరావుపేట నియోజకవర్గం ఏర్పాటు పడిపోతుందని చెప్పి ప్రతి ఒక్కరికి విషయం తెలియజేయాలనే ఉద్దేశంతో ఈరోజు ప్రత్యేకమైన మనందరికీ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రేపు నుంచి మా గ్రామాల్లో పాయకరావుపేట నియోజకవర్గంలో అనితమ్మ గారి ఆదేశం మేరకు ప్రతి గ్రామంలోనూ కూడా మరి ఈ విషయం మీద ప్రమోట్ చేసి నిరుద్యోగ యువతను కూడా మా సమాయత్తం చేసి అక్కడికి వచ్చి అందరూ కూడా మద్దతుగా మరి మా అనితమ్మకి మద్దతుగా, లేదా స్టీల్ ప్లాంట్కి మద్దతుగా, ఈ ప్రాంత అభివృద్ధికి మరి కంకణం కట్టుకున్న చంద్రబాబు నాయుడు గారికి మద్దతుగా మరి కృతజ్ఞతలు తెలియజేయాలని చెప్పి ఆ రోజు కూడా అక్కడికి వచ్చి మీ వాయిస్ని అందరూ కూడా యువత, నిరుద్యోగం, మరి అలాగే స్టూడెంట్సు, మరి అది కాకుండా మహిళలు, ముఖ్యంగా మహిళలు, తర్వాత ఈ ప్రాంతంలో ఉన్న వ్యాపారస్తులందరూ కూడా వచ్చి అక్కడ పబ్లిక్ హియరింగ్ని, పబ్లిక్ ప్రజాభిప్రాయ సేకరణని మరి విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటూ ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.